విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గంలోని సీఎం జగన్ మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత ప్రతిపక్షాల అడ్రస్ గల్లంతవడం ఖాయమని గజపతి నగరం ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య అన్నారు. బుధవారం గజపతి నగరం వైసీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారని అన్నారు. జగన్ సభకు లక్షలాది మందిగా తరలిరాగా చంద్రబాబు సభ వెలవెలపోయిందన్నారు. వైసీపీ విజయాన్ని ఎవరూ ఆపలేరన్నారు. పలువురు నేతలు పాల్గొన్నారు.
ఏదైతే ప్రజలు కలగంటున్నారో ఆ కళల్ని,
డ్రీమ్స్
ఆ డ్రీమ్స్నేమో స్కీమ్స్ కింద కన్వర్ట్ చేసి నేను పనిచేశాను అనేది చెప్పడం నిజంగా చాలా అద్భుతమైన విషయం అది.
కన్వర్ట్ చేసి
ఎందుకంటే పేదవాడు కళ్ళ కంటాడు కానీ ఆచరణ తెచ్చుకోలేడు. ఆచరణ తీసుకొచ్చిన ఘనత నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి చెప్పి ఈరోజు గర్వంగా ఈరోజు మేము చెప్పుకుంటున్నాం ఈరోజు. అందుకే ప్రజలు పెద్ద ఎత్తున తరలివెళ్ళి తమ అభిమానాన్ని చాటుకొని రేపు ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు మా అభిమానాన్ని చాటుకొని మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన చేద్దామనే ఆలోచన ఈరోజు 5 కోట్ల మంది ప్రజల్లో ఉంది. కాబట్టి రోజు రోజుకి ఏదైతే why not 175 అని అన్నాడో ఆ నాటను నిజం చేసే విధంగా ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
మేము కూడా అనుకోకుండా జనాలు ఈరోజు అంతమంది జనాలు వస్తారనుకోండి మేము కూడా ఆలోచన చేయలేదు. కానీ ఆ ప్రజల తాలూకు అభిమానం ఏ విధంగా ఉందనేది నిన్న జగన్మోహన్ రెడ్డి మీటింగ్తో తేటతెల్లం అయిపోయింది. ఈ రెండు మీటింగ్లు ఒకే రోజు జరిగాయి. ఒకటి జగన్మోహన్ రెడ్డి మీటింగ్ సాయంత్రం జరిగితే ఉదయం ఏమో చంద్రబాబు చెప్తే అక్కకి నా లోకం తేడా ఉంది మీటింగ్లో వ్యత్యాసం అది. అంటే కంపేర్ చేసుకుంటే ఎప్పుడైనా సరే ఒక నాయకుడు అంటే పార్టీ నాయకుడు వస్తే ఏ విధంగా మీటింగ్లు ఉంటాయని ప్రజలు కూడా కంపేర్ చేసుకుంటారు. ఈరోజు ఈ నియోజకవర్గం చూస్తే నేను చెప్పింది అక్కకి నాలోకం తేడా. ఆయన మీటింగ్లో 1,00,000 మంది వస్తాయి, ఈయన మీటింగ్కి 3,000 మంది వస్తాయి. అంటే ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారో దాన్ని బట్టి ఈరోజు నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు కూడా స్పష్టంగా.